ఇంకా ఈ బ్యాగ్ ఎమ్మటే ఉండాలా?
అది కంపల్సరీ డెఫినెట్గా ఇది కావాలి. అయితే కొంచెం ఎంటిక మందం నరం ఉన్నదన్నమాట.
ఆపరేషన్ ఉంది అంటే వస్తుంది అమ్మా.
ఆ నరం ద్వారా మనకు ఆ ఇంత వస్తుంది.
ఉమ్.
అయితే ఇది ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ ప్లస్ మంచి మనకు ఈ మేక కూర చారు ఇవి తాగుతూ
ఫుడ్ అది ఇది
బాగా నాన్ వెజ్ లాంటివి.
దానివల్ల క్యూర్ అయ్యే ఛాన్సెస్ టెన్ టెన్ పర్సెంట్ అది కూడా.
అది కూడా ఎవరికి అందులో వంద మందిలో ఎవరికో ఒకరికి రావచ్చు, రాకపోవచ్చు అమ్మా, నేను గ్యారంటీ ఇవ్వలేనని నిమ్స్ డాక్టర్ అన్న.
ఆహా, ఇక ఇవి కా బాగున్నాయమ్మా. ఇది చూడు, ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ చేపిస్తే వస్తుందా అన్న?
బాగా
వాళ్ళు
అంటే కాళ్ళు బాగానే ఉన్నాయి కదా.
కాళ్ళు బాగానే ఉన్నాయన్న, కాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు.
ఉమ్.
ఇక్కడ మనకి నరం ఉంది కదా,
ఉమ్.
ఫైనల్ నరంను దెబ్బతిన్నదండి.
నరం మీద ఎఫెక్ట్ ఉన్నది.
కాళ్ళు మంచిగా ఉన్నాయి.
చాలా మంచిగానే ఉన్నాయి, చూడడానికి బాగానే కనిపిస్తున్నాయి.
చూశారుగా ఫ్రెండ్స్, అన్న పేరు విజయ్, వయసు ముప్పై మూడేళ్లు. చిన్నప్పుడే నాన్న చనిపోతే కుటుంబ భారాన్నంతా నెత్తిన వేసుకున్నాడు. చెల్లి తమ్ముణ్ణి అన్నీ తానే చూసుకున్నాడు. తల్లిని కష్టపెట్టకుండా కుటుంబ భారాన్నంతా నెత్తిన వేసుకున్న పెద్ద కొడుకును చూసి ఆ కుటుంబం ఎంతో మురిసిపోయింది. కానీ ఆ సంబురం ఎంతో కాలం నిలవలేదు. సెంట్రింగ్ పని చేస్తూ బిల్డింగ్ మించి పడిపోయిన విజయ్కి స్పైనల్ కార్డ్ దెబ్బతినడంతో ఇలా కుర్చీకే పరిమితమైపోయాడు. చేయించని వైద్యం లేదు, తిరగని హాస్పిటల్ లేదు. ఆస్తులన్నీ హారతి కర్పూరంలా కరిగిపోయాయి. కానీ కొడుకు మాత్రం నయం కాలేదు. దీంతో చేసేది ఏమీ లేక ఇలా మంచ ఆ తల్లి చేతులెత్తేసింది. ఇళ్లల్లో పాచి పని చేసుకుంటూ కొడుకుని చూసుకుంటోంది. ఇక చదువుకు దూరమై చెల్లి తమ్ముడు ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు. ఎవరైనా సాయం చేస్తే ఆ కొడుకును బతికించుకుంటానని, తనకు నయమైతే కుటుంబం అంతా మళ్ళీ గాడిన పడుతుందని ఆ తల్లి ఆలోచిస్తుంది. ఓ తల్లి కన్నీరుని తోడ్చడానికి తలా ఒక చేయి వేసి ముందుకొస్తారని ఆశిస్తున్నాను.